అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ ఛానల్కి స్వాగతం. మీ వాణి కృష్ణ. ఇంతకు ముందు చూపించిన వీడియోలో ప్రయాగరాజ్ నైనిలో మనకామేశ్వరనాథ్ మందిర్ గురించి చెప్పాను కదా. ఈ గుడి ఆవరణలో సాధారణంగా అప్పుడప్పుడు కోతులు కనిపిస్తూ ఉంటాయి. హనుమాన్ జయంతి రోజున మాకు కనిపించిన ఈ సుందర దృశ్యాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ వానరములు మహాదేవికి సమర్పించిన అరటిపళ్ళను స్వయంగా తీసుకుని గుడి ఆవరణలోనే కూర్చుని ఎంతో ఇష్టంగా తింటున్నాయి చూడండి. జై హరహర మహాదేవ్. Please subscribe, share, like and comment. జై హనుమాన్. మీ వాణి కృష్ణ. Thank you.